హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది. అయితే ఈరోజు వచ్చేసి రంజాన్ ఉంది. హ్యాపీ రంజాన్ అందరికీ. అయితే మేము చేపలకు వచ్చినాం ఫ్రెండ్స్, కాలువకి. చూడండి, నే బావాలా నువ్వా? ఈసారి ఇక మాకైతే పది పడ్డాయి ఫ్రెండ్స్, చూసుకోండి వీడియో. హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది. అయితే ఈరోజు రంజాన్ ఉంది. ఇదంతా బీఆర్ వాళ్ళే చేతితో పడుతున్నారు ఓన్లీ చేపలు, మొత్తం బీఆర్ వాళ్ళే. అంటే పక్కా ఇది ఇద్దరా బా వలైతే వేస్తున్నాం ఇప్పుడైతే.
వాళ్ళు అయితే చేస్తుండే మా డాడీ.
నువ్వురా పడితే కొరమేను పడితే అన్ని పడితే.
ఏమైనా పడ్డాయా?
ఈ కర్రది బా, ఈ కర్రది ఒకటి
వల ఏ రారా, వల చేస్తారు కానీ
రాయికి అయితే కట్టే రాయికి ఉంటుందా?
రెండు పడ్డాయా? ఏం అరకిలో అరకిలో ఒక్కలా అయ్యాలి
ఏడా అయినా స్టైల్గా పడుతున్నావు బా, మంచిగా స్టైల్గా పడుతున్నావా?
అంతేనా?
ఏ పడ్డ పడ్డ పడ్డది ఇక్కడ పడ్డది.
ఇప్పుడే
కాదు ఆగింది నాకైతే. ఈ కర్రది ఒకటైతే మనకైతే
ఆడంగా ఉంది, అటు పోతానికి
ఇరగొట్టు సాధించిన లాస్ట్కి అయితే సాల్పా ఒకటి అయితే
వల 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 వల
వాళ్ళు వేసినాం కదా.
వల వేస్తే ఆడంగా వస్తుంటే ఈడంగా పోతుంటే కుర్రోండే క్యాక్
గుర్రెంటెక్క కొరమేను బా, కొరమేను కొరమేను అది పక్క కొరమేను ఉంటాయి. రాళ్ళు అయితే పక్క ఉన్నాయి.
వాడే అదేంద్రా
ఏడా బర్రెలు ఉంటుంది పా.
బర్లా లేకపోతే ఇంకేమన్నదా?
ఏం లేదేం పడ్డ నేను దీనిలో పోయి కొరమేను పడాలి వాళ్ళ వచ్చి కొరమేను అన్న ఏదన్నా ఒకటి ఉందా ఆడ దారి? ఊకొని ఊకొని రైట్ అలా ఎయ్ ఎక్కడ పోతుంది అది మొత్తం బురగ పిల్ల అంటున్నాను. వద్దు తీ పల్లి పట్టు పట్టుకోవా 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 దొరుకుతుంది ఒకడైనా.
బురక పిల్ల పంది పరకలు
పంది వర్గాలు
గల్ల బెసలాడుతుంది చూడు.
పడ్డ పడ్డ బయట పడ్డది బయట పడ్డది వెళ్ళామా ఓయ్ పడ్డది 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 పడ్డది. అరే పోతుంది. దొరికింది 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 దొరికింది. ఇది ఏం చేప చెప్పండి. కాలుతో గుప్తని వచ్చింది. మళ్ళీ ఏడు గుప్తా కాలుతోటి. ఏ ఒకటే రాలి ఈసారి. ఈశ్వర్ తప్ప మొత్తం. ఓ కొండ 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 పోయింది కొండ. నువ్వు గిల్ల ఉంది. ఉన్నాయా బా? ఇంకా బురక పిల్ల ఉందా? మొత్తం ఎండిపోయింది బా.
కొడుకులు దోశలో పెట్టి
మొత్తం పెట్టి ఈడ్చి పడేది. ఇల్లు ఉంది మన
మనకంటే ఎక్కువ
ఎలా చూద్దాం బా. అల్లే ఉంటాయేమో. రాయిగా పుక్క పెద్ద పడ్డది. ఇల్లేందో లోప. ఓ ఇవన్నీ చిన్న చిన్న బురక పిల్లలు ఉన్నాయి అన్నీ. ఓ అన్నీ చిన్న చిన్న చాలా ఉన్నాయి బా. ఇలా బురక పిల్లలు గుంపులు గుంపులుగా పోతున్నాయి. దొంగల దగ్గర తీసుకొస్తే మంచిగా అన్నీ పట్టొచ్చు అంటావు. అవి ఇరుదాం బా. దొంగ దగ్గర నేను ఉంది.
ఆడ మాత్రం ఏముంటుంది.
ఎవడో చూడు బా.
ఫిష్
బతికొని లైవ్లో చూపిస్తాను చూడు మీకు. జర్ర పైకి లేపా
లైవ్ చేప ఫ్రెష్ చేప
లేచావా
ఉన్నది పోగలండి. ఏం పోదు
ఉన్నదేం పోలే.
చూడండి ఫ్రెండ్స్.
సార్లు ఎక్కువ చేసి బాగుండు.
ఒకటి తాకినా ఒకటే పడ్డది.
గుత్తగంతి
ఏ ఉడబి అల్లేసుకుని బసరా
బస్సే బా బురికే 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 పెద్ద బురక బా మాకి.
ఒకటి కిలో ఉంది.
ఓయ్ ఏ
అటు అల్ల అల్లకైనా పట్టరాదు.
పడ పడ బా బాగా బస్ వేసుకోవచ్చు.
అదే అనుకున్నా అసలు అది
లేవు లేవు కిలో దగ్గర రెండు బా, ఒక దగ్గర రెండు పడ్డాయి బా. తీసుకురాను తీసుకురాను బా. గుద్దగుంది చాలా. కూర అయితే తీసుకురా దాదాపు. నడు నడు నడు. వసతి చేయనికి పోయిండు ఇప్పుడు.
చూడు మళ్ళీ ఈడ పడ్డది.
ఏడా
దులిచినట్టు ఎవరితో
లాగలేక వచ్చినావు కానీ పాటు
ఒకటి పెద్ద పడ్డావా?
బాగానే గుడ్డ అంతా మంచిగా ఉంది. ఫస్ట్ ఇలా పట్టరా, మంచిగా పట్టుకోరా.
పడు
ఈ చెల్లి లేచావు
ఆగు ఆగు, తొందర పడు.
తొందరగా బస్సులు వేసుకుంటే కానీ. ఒక కనుదేం బాబా బాబా, ఒక కనుదేం లేకుండే.
నువ్వు బాగున్నది అందుకే కనపడు నాకు ఎరికే. ఇటు తెంపి ఇటు తెంపి రెండు కిలోల కథ చేసావు. తమ్మ ఏమో రాలబెట్టి బర్ర బర్ర అని కోసం పోయిద్ద పెద్ద పొరలు. ఆ రెండు దెబ్బ రాదు, ఏం చూస్తావు కానీ కింద వేసావు నీళ్ళు వేసావు మళ్ళీ.
నువ్వు అన్నందుకైనా నేను తీస్తా ఇక.
ఏ పిల్లగా దెబ్బ అలా వేసుకో, ఎండ కొడుతుంది మళ్ళీ.
ఏ పోతే బా ఏ అలే
ఇప్పుడే మబ్బు పట్టింది కొద్దిగా.
దింపు కన్ను దింపు.
ఎండకు తట్టుకోలేవా? సున్నితమైన పానం.
గట్ట తెంపాక.
నిన్ననే పువ్వులు పువ్వులు ఎత్తుకుని తెల్లారి దాకా.
ఓయ్ దీన్ని కూడా ఒకటి సపోర్ట్ వస్తుంది. ఇంకో గీడ ఉంది.
తీసుకో తీసుకో దాని తీసుకో.
పప్పంతా పట్టు పట్టుకో.
చేస్తావు చేస్తావు. పండగ ఎప్పుడు చేస్తున్నావు?
వచ్చి చేసి అలా
ఏ తారీఖు చేస్తున్నావు? బాగా ఎలా పండగ?
ఇరవై తారీఖు
అది మాసంగా పండుగ చేసి నాకు ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇరవై తారీఖు పండుగ చేస్తాం, అప్పుడు ఇస్తాం రూమ్ అంటున్నాను.
నాకు రెండు పడ్డాయా? చిన్నది ఒకటి, తల్లి ఒకటి. ఇలేసి లాస్ట్ కొన పడ్డది, అది ఇచ్చిపెట్టలే బతకని. నానేస్తే నువ్వు వేస్తే ఇప్పుడు వినపడుతుంది వాడే.
అప్పుడు ఆడ కంచు మోగింది చూడు,
ఏడా
వాడు వస్తాను చూడు. అదో చూసినా ఫ్రెండ్
ఆ వెనుకనా
వస్తుంది చూడు.
గుంసలేదు గుంసబ్బా, వేసి వేసి మనకే ఇప్పుడు ఒక ఆరు పడాలి. మొత్తం బీఆర్లో వచ్చిరా మొత్తం షర్లకి. ఈడ ఏ ఓ ఏమ్మ ఏం పిల్లలు ఎంత బుర్గా పిల్లలు ఓ బుర్కా పిల్లలు చాలా ఉన్నాయి బా.
నేనా
ఇవన్నీ అయ్యే రప్ప రప్ప తిరుగుతున్నాయి.
మళ్ళీ వస్తా మరి ఆడదాకా.
ఒకసారి ఎట్లా వేసుకుంటా కర్రీ వేద్దాం అలా, కర్రీ వేద్దాం అడుగు మళ్ళా. ఆగే ఇప్పుడు ఎందుకు వస్తుంది అలాగే వెళ్ళి అన్నీ బుర్గా పిల్లలే. ఓ దేవుడా, ఇగో ఇట్లా పోతుంది చూడు. ఓ
పొరమే ఉండే అసలు నా పడ్డదా మనకి?
ఎలా అది కొరమే కాదు భూమేనే. భూమే కొరమే తేడా తెలియదు నీకు.
ఏం చేసింది?
బస్సు వేసుకుని పోయింది. జమ్మాయి కడుతున్నావా? ఎక్కువ ఎక్కువ కట్టకు మళ్ళా ఒకరే కొమ్మ కట్టు, తెగుతుంది మరి తెగుతుంది. తెగే రెండింటి కట్టు లేకుండే పక్కా పడతాయి ఇప్పుడు. జబురు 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 అలా జబురు టింగ టింగ రోజు ఇక్కడ పడ్డా చూడు. ఇక్కడ ఊగుతుందా కనబడుతుంది మీకు? ఏహే వైట్ వైట్ ఒకటి ఒకటి ఉంది. ఓ ఈడ ఒకటి ఉంది.
లాస్ట్గా పడ్డాయి కొనకి.
లేదు లేదు
తినడానికే ఓన్లీ.
మనం అమ్మేది లేదులే నాయన.
మీ అమ్మే మనసులో కాదు.
అవి ఇలా కష్టపడాలి చేప కావాలనుకుంటే, తినాలనుకుంటే.
తినుడే.
బాగా వల్ల చిక్కుపోయింది.
వాళ్ళు లాస్ట్కి మూడు పడ్డాయి. వస్తలేమే వస్తలేదు.
టైట్
పడ్డదాడా?
కట్టె పెట్టు కట్టె పెట్టు కట్టె పెట్టు కట్టెతో దుబ్బు.
జన టైట్గా ఉంది. వేసి ఐదు లెక్క పెట్టుకోలే ఎప్పటికప్పుడే. ఆడ పడ్డదా?
ఇది కాదు, ఇది ఇంకోటి. అది మూత ఎర్రగా ఉంది.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, పట్టినే చేప చూపి, చేప చేప కనబడతలేదు. అట్లా రైట్. వెళ్ళేసి ఐదు ఇందాక ఐదు అయింది, ఇప్పుడు ఆరు ఆరు ఆడ ఒక మూడు.
పట్టు ఆరు మూడు నాలుగు పెట్టు.
రోజులో పోకు మళ్ళా ఫ్యాన్ తడుస్తుంది. ఇక్కడ మొత్తం కింద పడుతుంది, కింద పడుతుంది. దబ్బరా దబ్బరా ఒకటి ఇగో ఇది ఈడ ఒకటి ఉంది బాబు, ఈడ ఒకటి.
వాడని
పిల్లలు ఒకటి ఉంది.
అవి వస్తాయి పాడు పాడు. అయ్యా అంటున్నా, కొంగలు కాదు ఇదే అన్నది.
కొంగలు తెల్లదా? నువ్వు నల్లగా ఉందంటే ఇక
మూత ఎర్రగా ఉంది.
మా అన్ననే పోరాడుతున్నావు.
బొచ్చ పుల్ల ఉంటుంది ఇది బావా. ఇది చాలా ఎర్రగా ఉంది ఇది, చూపి ఒకసారి నాకు ఇది. చాలా ఎర్రగా ఉంది బావ, ఫోటో మంచిగా వస్తుంది. రైట్ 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 ఇలేసి ఇలేసి తెల్లలు వేస్తుందంటే ఇక్కడ ఉంది బాబు.
ఏంది
కొరమాట కొరమాట అన్నీ ఇయ్యే. ఏమంటారు ఈ జిలేబియా బుర్కనా
ఏదే
జిలేబీ అనేసి
గుదర.
నువ్వు పోయి ఎత్తుకొని రావాలా? ఏందో అన్నీ ఇప్పుకొచ్చినావు.
మరి పడతాయి నడురి.
ఏం పడవాయి
అది వస్తుంది.
మళ్ళీ పడవ చెప్పింది. ఇక పడితే ఒకరు పడితే కూర్చొని చెప్పుకుందాం అది.
ఓ గిదే గిట్ట చేసి.